Hi friends, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు తెలంగాణ వ్యాప్తంగా మొదటి విడతలో భాగంగా 4.5 లక్షల ఇల్లు అనేది నిర్మించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించగా, మొదటి విడతలో భాగంగా 71,482 మందికి మాత్రమే మొదటి విడతలో ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించాలని అయితే తెలియజేశారు. అయితే L1లో కనుక చూసుకున్నట్లయితే ఇప్పటివరకు తెలంగాణ వ్యాప్తంగా 21,93,000 మందికి సంబంధించిన L1లో పేర్లు అయితే రావడం జరిగింది. మనకు తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే L1లో ఉన్న వారందరికీ ఇల్లు అనేది మొదటి విడతలో భాగంగా నిర్మిస్తామని అయితే తెలియజేశారు. L1లో ఎవరి పేర్లు అనేది వచ్చాయంటే ఎవరికైతే సొంత ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రమే ఇల్లు ఇస్తామని అయితే తెలియజేశారు. ఈ 21 లక్షల మందిలో కేవలం 71,000 మందిని మాత్రమే సెలెక్ట్ అయితే చేయడం జరిగింది. ఈ 71,000 మందిలో కూడా పూర్తిగా ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు అనేది రేపటి నుంచి ఎవరైతే ప్రారంభించాలి అంటే మొదటి విడతలో భాగంగా 71,000 మందికి సంబంధించిన పేర్లు అయితే అవుట్ సైడ్ అయితే తీయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క 75,000 మందికి ఇల్లు అనేది ముందుగా ఇస్తారా, వీరే ఇల్లు అనేది నిర్మించుకోవాలంటే వీరికి సంబంధించి కూడా ఇల్లు అనేది మొదటి విడతలో ఇవ్వటం లేదు. కొంతమందికి మాత్రమే ఇల్లు అనేది మొదటి విడతలో భాగంగా రేపటి నుంచి ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించాలని తెలంగాణ ప్రభుత్వం ఒక వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇళ్ల నిర్మాణ పనులు ఎవరైతే L1 లిస్టులో పేర్లున్నాయో వారు కనుక ప్రారంభించకపోయినట్లయితే వారి యొక్క ఇళ్ల పట్టా అనేది రద్దు అనేది చేయడం జరుగుతుంది. అంటే వారికి ఇల్లు అనేది అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఎవరికి క్యాన్సిల్ చేస్తారు, ఎందుకు క్యాన్సిల్ చేస్తారు, అలాగే ఇంటికి సంబంధించి ఎవరైతే ప్రారంభిస్తారంటే ఎవరైతే ఇల్లు అనేది కట్టబోతున్నారో వారికి సంబంధించి ఎటువంటి కండిషన్స్ అనేది పెట్టడం జరిగింది. వారికి ఉచితంగా కూడా ఇసుక అయితే అందజేస్తారు. ఇసుక అనేది మీకు ఉచితంగా రావాలంటే ఏం చేయాల్సి ఉంటుంది, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే manatalkshow channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి 3 విడతలుగా లిస్ట్ అయితే తీయడం జరిగింది. L1, L2, L3. ముందుగా L1లో ఎవరికి వచ్చాయంటే ఎవరికైతే సొంత ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు చేపించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం జనవరి 26వ తేదీన ఏదైతే ఇళ్లకు సంబంధించి ఇంటి నిర్మాణానికి సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రం అయితే ఇవ్వడం జరిగింది. అంటే శాంక్షన్ ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైతే శాంక్షన్ ఆర్డర్ అనేది ఇచ్చున్నారో అటువంటి వారందరూ ఖచ్చితంగా 30 నుంచి 45 రోజుల లోపల తప్పనిసరిగా ఇల్లు అనేది నిర్మించుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. లేదా 50 రోజుల లోపల తప్పనిసరిగా మీరు ఇల్లు అనేది ఖచ్చితంగా నిర్మించుకోవాలని దీనికి సంబంధించిన రూల్ అయితే పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనకు 45 రోజులు మాత్రమే గడువు అనేది ఇస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. మీకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లిస్టులో పేరు అనేది వచ్చి ఎవరికైతే శాంక్షన్ ఆర్డర్ అనేది మొదటిగా అందజేస్తున్నారో ఈ యొక్క శాంక్షన్ ఆర్డర్ వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 45 రోజుల లోపల ఇంటికి సంబంధించిన పునాదులు అనేది తీసి పునాది లెవెల్లో ఇల్లు నిర్మాణ పనులు పూర్తి చేసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఒకవేళ వారు ఈ యొక్క పునాదులు అనేది తీయడం కానీ లేదా పునాది లెవెల్లో ఇల్లు అనేది స్టార్ట్ అనేది చేయకపోయినా లేదా వారు ముగ్గు అనేది పోసి సంబంధిత అధికారులు వారికి సంబంధించిన ఫోటోలు అనేది ఆన్లైన్ లో అప్లోడ్ అనేది కనుక చేయకపోయినట్లయితే వారికి వెంటనే ఇల్లు అనేది రద్దు చేసి వారి స్థానంలో వేరొకరికి ఈ యొక్క ఇల్లు అనేది కేటాయిస్తామని అయితే తెలియజేశారు. అయితే తెలంగాణ వ్యాప్తంగా మనకు మొదటి విడతలో 21 లక్షల మందికి సంబంధించిన పేర్లు అనేది వచ్చాయి కాబట్టి మనకు కేవలం మొదటి విడతలో ప్రస్తుతానికి 71,000 మందికి సంబంధించి మాత్రమే ఇల్లు అయితే నిర్మించబోతున్నారు. మనకు ఈ యొక్క ఏడాదికి సంబంధించి టోటల్ గా 4.5 లక్షల మందికి ఇల్లు నిర్మించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క 4.5 లక్షల్లో మొదటి విడతలో భాగంగా 71,000 మందికి సంబంధించిన ఇల్లు నిర్మించాలని అయితే తెలియజేశారు. అయితే మొదటి విడతలో ఏదైతే ఈ యొక్క L1 list లో 21 లక్షల మందికి సంబంధించిన పేర్లు అనేది ఉన్నాయి కాబట్టి ఇందులో కొంతమందికి మాత్రమే శాంక్షన్ ఆర్డర్ అయితే రావడం జరిగింది. ఈ 20 లక్షల మందికి సంబంధించిన పేర్లు అనేది కేంద్ర ప్రభుత్వానికి పంపించిన తర్వాత వారు వెరిఫై అనేది చేసి కొంతమందికి మాత్రమే ప్రస్తుతానికి ఇల్లు శాంక్షన్ అయితే కావడం జరిగింది. ఎవరికైతే ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉంటుందో అటువంటి వారందరికీ సంబంధించి శాంక్షన్ ఆర్డర్లు అయితే జారీ చేయడం జరిగింది. శాంక్షన్ ఆర్డర్ వచ్చిన వెంటనే తప్పనిసరిగా ఇల్లు నిర్మాణ పనులు అయితే ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం టోటల్ గా 4 విడతల్లో మనకు 5 లక్షల రూపాయలు అయితే అందజేయబోతున్నారు. మనకు పునాదులు అనేది వేసిన తర్వాత 1,00,000 రూపాయలు, అలాగే దీనికి సంబంధించిన గోడలు నిర్మించిన తర్వాత 2 లక్షల రూపాయలు, అలాగే మరొక 2 విడతలో మరికొంత అమౌంట్ అనేది లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. ఎవరికైతే ఈ యొక్క పునాది లెవెల్లో ఇల్లు అనేది ముందుగా నిర్మిస్తారో అటువంటి వారందరికీ సంబంధించి వెంట వెంటనే ఫోటోలు అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఇల్లు అనేది ఏ విధంగా నిర్మించాలి అనే దానికి సంబంధించి మంజూరు పత్రంలో కూడా ఇప్పటికే ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా 400 చదరపు అడుగుల్లో తప్పనిసరిగా ఇల్లు మీరైతే నిర్మించుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా కిచెన్, హాలు, అలాగే బెడ్రూమ్, బాత్రూమ్ ఉండే విధంగా ఇల్లు నిర్మాణ పనులు అయితే చేపించుకోవాల్సి ఉంటుంది. ఉత్తర్వులు అనేది మీ పేరు మీద జారీ అనేది అయిన తర్వాత 45 నుంచి 50 రోజుల లోపల ఇంటి నిర్మాణ పనులు తప్పనిసరిగా మీరైతే ప్రారంభించాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఇల్లు అనేది నిర్మించుకునే సమయంలో తప్పనిసరిగా మీరు ఈ యొక్క సర్వే అనేది జరిగే సమయంలో ఎక్కడైతే ఇంటి స్థలం అనేది చూపించినారో అక్కడికి మాత్రమే మీరు ఇల్లు అనేది అయితే నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రాంతంలో ఆల్రెడీ ఇల్లు అనేది చిన్నపాటి ఇల్లు అనేది కట్టుకుని ఉన్నా కూడా ఆ యొక్క ఇల్లు అనేది పడతోసి ఆ ప్రాంతంలో మీరు ఇల్లు కట్టుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఇల్లు అనేది ఎవరైతే కట్టకుండా వేరొక ప్రాంతంలో కనుక ఇల్లు అనేది కట్టుకోవడం స్టార్ట్ చేసినట్లయితే మీకు ఇల్లు అనేది అయితే రద్దు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు యాప్ లో ఇప్పటికే ఆ యొక్క ప్రాంతానికి సంబంధించిన జియో కోఆర్డినేట్స్ అనేది ఆన్లైన్ లో నమోదు అనేది చేస్తుంటారు కాబట్టి ప్రస్తుతం మరొకసారి అప్డేట్ అనేది చేసినట్లయితే జియో కోఆర్డినేట్స్ అనేది మారిపోవడంతో మీకు ఇల్లు రద్దు అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే మీరు ఇల్లు ఎప్పుడైతే కట్టాలి అనుకుంటున్నారో అప్పుడు తప్పనిసరిగా గ్రామ కార్యదర్శికి సమాచారం అనేది ఇచ్చినట్లయితే ఈ లోపల మీరు ముగ్గు అనేది పోసి రెడీగా కనుక ఉన్నట్లయితే మీకు సంబంధించిన ఫోటోలు అనేది తీసి ఆన్లైన్ లో నమోదు అనేది చేయడం జరుగుతుంది. నిర్మాణ ప్రవేశానికి సంబంధించి తప్పనిసరిగా అప్పటికప్పటికే మరొకసారి జియో ట్యాగింగ్ అనేది చేసి వెరిఫికేషన్ అయితే చేస్తారు. కనీసం 400 చదరపు అడుగుల కంట తక్కువ అనేది ఇల్లు అనేది నిర్మించకుండా ఎక్కువలో నిర్మించుకునే విధంగా చర్యలు అయితే చేపట్టాల్సి ఉంటుంది. ముగ్గు పోసే సమయంలో తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక సహాయం మీకైతే రాదు. అంటే మీరు ముగ్గు పోసిన వెంటనే మీకు 1,00,000 రూపాయలు అయితే రాదు. మీరు తప్పనిసరిగా పునాదులు అనేది తీసుకుని ఉండి బేస్మెంట్ లెవెల్ అనేది ఎప్పుడైతే కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు తప్పనిసరిగా గ్రామ కార్యదర్శి వచ్చి మీకు సంబంధించిన యాప్లో అంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన యాప్లో ఫోటోలు అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసిన తర్వాత వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మీకు మొదటి విడతలో భాగంగా 1,00,000 రూపాయలు ఆ యొక్క మహిళకి సంబంధించి అంటే ఆ యొక్క ఇంటికి సంబంధించి ఎవరి పేరు మీద అయితే శాంక్షన్ అనేది అయి ఉందో ఆ మహిళ యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే రావడం జరుగుతుంది.
ఇకపోతే ఇంటి నిర్మాణానికి ఇసుకకి సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు 8 ట్రాక్టర్ల ఇసుకను ఉచితంగా అందజేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క ఉచిత ఇసుక కోసం త్వరలోనే వెబ్సైట్ కానీ లేదా సంబంధిత అధికారుల ద్వారా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఈ లోపల ఎవరైనా సరే ఇల్లు అనేది నిర్మించుకున్నట్లయితే దీనికి సంబంధించిన కూపన్లు అనేది మీకు కావాలి అనుకున్నట్లయితే తహసీల్దార్ లేదా ఆర్డీఓ కార్యాలయానికి కనుక వెళ్ళినట్లయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన శాంక్షన్ ఆర్డర్, దానికి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది చూపించినట్లయితే మీకు ఉచితంగా ఇసుక అనేది మీకైతే బుక్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి త్వరలోనే ఒక యాప్ లేదా ఒక వెబ్సైట్ అనేది ప్రారంభించబోతున్నారు. మీరు ఆన్లైన్ లో నమోదు అనేది చేసుకున్న 48 గంటల్లో తప్పనిసరిగా మీకు ఇంటికి సంబంధించి అంటే మీ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఏదైతే అడ్రస్ అనేది ఇచ్చున్నారో ఆ యొక్క ఇంటికి అడ్రస్ కు డెలివరీ అనేది అయ్యే విధంగా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే దీనికి సంబంధించి ఇంటికి అవసరమైన స్టీల్ కావచ్చు లేదా సిమెంట్ కావచ్చు, ఇతరత్ర సామాగ్రి కూడా తక్కువ ధరకే మీకు అందజేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఏదైతే అధికారులు ఉన్నారో అంటే ఏఈ కానీ ఎంపీడీఓ అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలించిన తర్వాత వారు ఇల్లు అనేది వేగవంతంగా నిర్మించుకునే విధంగా చర్యలు చేపట్టి ఎప్పటికప్పుడు వారికి సంబంధించిన ఫోటోలు అనేది ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసి వారికి సంబంధించిన పేమెంట్ అనేది సక్రమంగా వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మనకు మొదటి విడతలో భాగంగా 71,482 ఇల్లు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఇందులో 21 నియోజకవర్గాలకు సంబంధించి 1000కి పైగా ఇల్లు అనేది మొదటి విడతలో నమోదు అయితే చేయడం జరిగింది. కాబట్టి వీరందరికీ సంబంధించి వెంట వెంటనే ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించుకునే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరిగింది. నెలన్నర లోపల అంటే తప్పనిసరిగా 45 రోజుల లోపల ఇల్లు కనుక మీరు ప్రారంభించకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఇల్లు అనేది వెంటనే రద్దు అనేది చేస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరికైతే ఇందిరమ్మ ఇళ్లకి సంబంధించి శాంక్షన్ ఆర్డర్ అనేది ఇచ్చున్నారో లేదా మొదటి విడతలో ఇల్లుకి సంబంధించి మీకు పేరు అనేది వచ్చిందో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా మీరు ఇల్లు అనేది నిర్మించుకోవడానికి అయితే ట్రై చేయండి. అయితే ప్రస్తుతం ఇందిరమ్మ ఇళ్లకి సంబంధించిన వెబ్సైట్ లో లిస్ట్ 1లో చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది ఉన్నాయి. కాబట్టి అటువంటి వారందరూ ఇల్లు వెంటనే నిర్మించుకోవాలంటే దానికి సంబంధించిన అప్డేట్ ప్రస్తుతానికి అయితే లేదు. ఎందుకంటే మీకు L1లో పేరు అనేది వచ్చినంత మాత్రాన మీకు ఇల్లు అనేది వచ్చినట్లు కాదు. మీకు ఎప్పుడైతే శాంక్షన్ ఆర్డర్ అనేది వస్తుందో అప్పుడు మాత్రమే మీకు ఇల్లు అనేది మీకైతే వచ్చినట్లు. L1లో పేరు అనేది ఉంది, మాకు ఇల్లు వచ్చేసిందని మీరైతే అనుకోవద్దు. ఎందుకంటే L1లో పేరు అనేది వచ్చిన తర్వాత మరొకసారి వెరిఫికేషన్ అయితే చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఈ వెరిఫికేషన్ కూడా పూర్తి అనేది అయిన తర్వాత మాత్రమే మీకు శాంక్షన్ ఆర్డర్ అయితే జారీ చేస్తారు. ఈ యొక్క శాంక్షన్ ఆర్డర్ లేదా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన మంజూరు పత్రం ఎవరికైతే వస్తుందో వారికి మాత్రమే ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయినట్లు, వారికి మాత్రమే 4 విడతల్లో 5 లక్షల రూపాయలు వారికి అయితే అందజేస్తారు. ఇది ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి. అలాగే మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నా లేదా మీకు RCC house కానీ లేదా హౌస్ అనేది శాంక్షన్ అనేది అయినట్లు కానీ లేకపోతే 4 చక్రాల వాహనాలు కానీ లేదా పక్కా హౌస్ అనేది ఉన్నట్లు కనుక చూపిస్తున్నట్లయితే ఏం చేయాలి, అలాగే L3లో పేరు కనుక ఉన్నట్లయితే L1కి ఏ విధంగా మార్చుకోవాలి అనే దానికి సంబంధించి డిస్క్రిప్షన్లో నేను మీకు కొన్ని రకాల లింకులు అయితే ఇచ్చాను. ఆ యొక్క లింకులో తప్పనిసరిగా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా L3 నుంచి కానీ లేదా L2 నుంచి L1కి మీ యొక్క పేరు అనేది వచ్చే విధంగా మీరైతే ఈజీగా మీరైతే ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. ఇది ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే manatalkshow channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.